Vallabhaneni Vamsi arrest అయిన తర్వాత తాజాగా ఏదైతే కోర్టులో ఇంటి భోజనాన్ని అలౌ చేయండి, అట్లాగే నాకు మంచం ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి కొన్ని న్యాయస్థానం ముందు వాళ్ళ జడ్జి గారి దగ్గర వాళ్ళ లాయర్ ద్వారా కొన్ని పిటిషన్స్ని దాఖలు చేసడం జరిగింది. తర్వాత ఇక్కడ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, వల్లభనేని వంశీ గారి సతీమణి గారు పంకజశ్రీ గారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ట్రోల్ చేస్తున్నారు, మీరు ట్రోల్ చేయకండి, ట్రోల్ చేసిన వాళ్ళ మీద మేము ప్రైవేట్ కేసులు వేస్తాము, ఎందుకు చేస్తారు మీరు? మొట్టమొదటిసారిగా నేను నా భర్త అరెస్ట్ అయిన తర్వాత నేను మీడియా ముందుకు వచ్చాను, కాబట్టి మీరు ఒక మహిళని ఎలా ట్రోల్ చేస్తారండి అని చెప్పేసి కామన్ మ్యాన్ అడుగుతుంది. సో ఒకసారి చూడండి ఆమె ఏ విధంగా మాట్లాడుతుందో. ఒకసారి చూసే ముందు మీరందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సరే ఒకసారి ఆమె ఏం మాట్లాడుతున్నారో చూడండి.
దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు ప్లీజ్. నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది. నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong. అంటే లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్లకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా?
సో అది ఇప్పుడు ఫస్ట్ టైం పాపం నిద్రలో నుంచి మేల్కొని మీడియా ముందుకొచ్చి నీతులు మాట్లాడుతున్నారు. ఏమని నీతులు మాట్లాడుతున్నారు? నేను ఒక మహిళను కాదా, నేను ఒక అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే నా మహిళలు, నేను మహిళను కాదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సరే, కామన్ ప్రజలు అనే వాళ్ళకి అనేకమైనటువంటి వ్యక్తులు పిచ్చి పిచ్చిగా పార్టీ మీద అభిమానము, వ్యక్తుల మీద అభిమానము, దాంతో పోస్టులు పెడుతుంటారు. వాళ్ళు ఏంటంటే ఒక కామన్ ప్రజలు, సామాన్యమైనటువంటి కార్యకర్తలు. ఓకే, బాగుంది, తప్పే. మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టిన పోస్టులు పెట్టుంటే తప్పే. ఎప్పుడు ప్రజల చేత వెన్నుకోబడి శాసనసభకి వెళ్ళినటువంటి ఒక అడ్డగాడిద, ఒక దున్నపోతు ఎటువంటి భాష, నీ మొగుడు ఎటువంటి భాష ప్రయోగించాడో తెలుసా? ఒకసారి నీ మొగుడు వీడియోలు ఒకసారి నీ సెల్లో వేసుకొని చూసి అప్పుడు నువ్వు అనుకుంటావు, నేను మొగుడిని కట్టుకున్న వ్యక్తి మొగుడు అనుకున్నా కానీ వాడు ఒక పశువు అని చెప్పేసి నువ్వు అప్పుడు అనుకుంటావు. అంటే ఒక పశువు లాంటి ఒక వ్యక్తి ఏం మాట్లాడతాడు సోషల్ మీడియాలో? శాసనసభలో సంబంధం లేనటువంటి వ్యక్తి, శాసనసభ రాజకీయాలలో ఎప్పుడూ కూడా కలుగు చేసుకున్నటువంటి వ్యక్తి కేవలం వ్యాపారం, ఎన్టీఆర్ ట్రస్ట్ మాత్రమే చూసుకున్నటువంటి ఒక మహిళని, అంటే సభలో లేనటువంటి ఒక వ్యక్తిని వ్యక్తిగత దూషణకు పాల్పడే విధంగా మాట్లాడాడు నీ మొగుడు. ఆ రోజు ఎక్కడికి వెళ్ళిందమ్మా? పందిలాగున్నాడు కదా, ఒరే పంది నా కొడకా, అప్పుడు చెప్పాలి, ఒరే పంది నా కొడకా, నేను ఆడజాతికి సంబంధించినటువంటి మహిళనే కదా, ఒక నిండు శాసనసభలో తెలుగు వారి ఆరాధ్య దైవమైనటువంటి నందమూరి తారక రామారావు గారు, ఆయన కుమార్తె గురించి మనం ఇలాంటి మాటలు మాట్లాడితే నువ్వు మనిషివా పశువా అని చెప్పి ఆ రోజు నువ్వు అడిగి ఉంటే ఖచ్చితంగా ఈరోజు నువ్వు మాట్లాడేటువంటి దానికి నీకు అవకాశం ఉండేది, అర్హత ఉండేది. అర్థమైందా? ఆ రోజు మీ ఆయన్ని ఆపకుండా ఆ రోజు మీ ఆయన ఇష్టాసారంగా చెలరేగిపోయి ఇవాళ మీడియా ముందుకు వచ్చి నన్ను ట్రోల్ చేస్తున్నారు, నా పిల్లల్ని ట్రోల్ చేస్తున్నాడు, నా మొగుడిని ట్రోల్ చేస్తున్నారు అని అంటే మీ కష్టం వస్తేనే మీకు గుర్తు వస్తుంది, మీ కష్టం వస్తేనే మీరు మహిళలు అనేటువంటి గుర్తుకు వస్తుంది. మీ ఆయన మాత్రం నోటికి ఏది పెడితే అది మాట్లాడవచ్చు, నోటికి ఎంత మాట పడితే అంత మాట మాట్లాడవచ్చు. ఎప్పుడైనా ఖండించావా నువ్వు? ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు అని ఏ రోజైనా ఒక్కసారన్నా కనీసం నీ ముఖం చూసి నీ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా చెప్పావా వల్లభనేని వంశీకి, వంశీ ఇది చాలా తప్పు, మనకు బీఫామ్ ఇచ్చినటువంటి పార్టీ అది, సరే నువ్వేదో భయపడ్డావో, మన ఆస్తుల కోసం కాపాడుకోవడానికి పిరిగి పందలాగా పార్టీ మారావో, ఎందుకంటే అన్నం తినేవాడు ఎవడు కూడా వైసీపీ పార్టీలో ఉండడని చెప్పాడు కాబట్టి మనోడు అన్నం తినట్లేదు కాబట్టి అశుద్ధం తింటున్నాడు కాబట్టి జనాలు వదిలినటువంటి అశుద్ధాన్ని తింటున్నాడు కాబట్టి ఒకవేళ భయపడిపోయి పార్టీ మారితే మారుండొచ్చు. మారిన తర్వాత మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు నేను చూసావా? మీ ఆయన వీడియోలు ఒకసారి సెల్లో చూడు, లేదంటే మేము పెడతాం, సోషల్ మీడియాలో పెడతాం, ఆ వీడియోలు చూడు. చూసిన తర్వాత నువ్వు మనిషితో కాపురం చేసావా పశువుతో కాపురం చేసావా అనేటువంటిది నీకు అర్థమైద్ది. ఆ రోజు నీ మొగుడిని కట్టడి చేసి ఉంటే ఈరోజు మీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏం మాట్లాడతాడు? నువ్వు మీ నానంటోడి కాదంటరా నేను చెప్పేది అంటాడు. ఖర్జూర నాయుడు, యాలుక నాయుడు, పప్పు నాయుడు, ఇటువంటి భాషను ఉపయోగించిన ఒక చట్ట సభలకి ఎన్నికైనటువంటి ఒక పోరంబోకుడే అటువంటి భాష మాట్లాడితే సామాన్య కార్యకర్తలకి వాళ్ళు ఇంకా రూల్స్లో ఎలా మాట్లాడతారు చెప్పు? ఎవరన్నా రూల్స్ చేసి మాట్లాడతాడా? ఎవరన్నా రూల్స్లో ఉంటాడా? ఎందుకంటే ప్రజల యొక్క ఓట్లతో ఎన్నుకొని శాసనసభకు వెళ్ళి ప్రజల సమస్యలపైన మాట్లాడాల్సినటువంటి వ్యక్తి, ఒక గౌరవపదమైనటువంటి ఎమ్మెల్యే వృత్తిగా ఉన్నటువంటి నీ మొగుడు ఆ వృత్తిని, ఆ స్థాయిని, ఆ లెవెల్ని మర్చిపోయి ఎదుటి వాళ్ళ భార్యల గురించి, వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పుట్టుక గురించి మాట్లాడి సభ్యతా సంస్కారాన్ని పోగొట్టుకున్న చరిత్రహీనుడు నీ మొగుడు.
అతన్ని సపోర్ట్ చేస్తున్నావంటే బహుశా పశువుతో కాపురం చేసి చేసి నువ్వు కూడా మనిషి లక్షణాలు కోల్పోయావేమో. ఇప్పటికి కూడా మేము మిమ్మల్ని గౌరవిస్తున్నాం, చాలా గౌరవిస్తున్నాం. ఎక్కడా మీ గురించి ఒక్క మాట కూడా మాట్లాడలా. అది మా కార్యకర్తల యొక్క గొప్పతనం. ఒక్క మాట కూడా మీ గురించి తూలి మాట్లాడలా. కేవలం vallabhaneni vamsi గురించే మాట్లాడాను తప్పనిచ్చి నీ గురించి కానీ మీ పిల్లల గురించి కూడా మేము మాట్లాడలేదంటే అది తెలుగుదేశం పార్టీ యొక్క సంస్కారం, గొప్పతనం అది. కానీ ఈరోజు మీరు ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ ద్వారా మీరు మీ మీ యొక్క విలువని, మీ గౌరవాన్ని మీరు పోగొట్టుకుంటున్నారు. మీరు మీ గౌరవాన్ని పోగొట్టుకుంటున్నారు. ఒకసారి ఆలోచన చేసుకోండి, ఆత్మ విమర్శ చేసుకోండి. ఏంటి ఈ భాష, ఏంటి ఈ లాంగ్వేజ్ ఏంటి? ఒకసారి మీ ఆయన వీడియోని ఒకసారి రివైజ్ చేసుకుంటే ఇలాంటి వాడితో నేను కాపురం చేసిందని చెప్పేసి అక్కడికక్కడే మీరు జైల్లో ఉన్నప్పటికీ కూడా విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతారు. డబ్బులే కావాలా? ఒక ఎమ్మెల్యేగా గౌరవం కావాలా? లేకపోతే ఎట్లాగైనా ఆస్తులు సంపాదించవచ్చు అని చెప్పేసి మాట్లాడితే సరిపోతుందా? అంటే డబ్బే ప్రాధాన్యతగా నడిచాడా మీ ఆయన? రేపు డబ్బుల కోసం ఇంకేదైనా చెడ్డ పని చేయడానికి గ్యారంటీ ఏంటి? మీరు ఆలోచించుకోండి. నేను అన్నానని కాదు, 2019లో ముందు ఎలక్షన్స్ ముందు భయపడితే క్విట్ అయిపో, వెళ్ళిపో రాజకీయాల్లో నుంచి. లేదు జగన్ గెలుస్తారంటే ఆ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయి, తప్పు లేదు. కానీ తెలుగుదేశం పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొంది, గెలిచిన తర్వాత ఇటువంటి భాషను ఉపయోగించి, ఆ పార్టీలోకి పోయి ఇటువంటి భాషను ఉపయోగించి ఇటువంటి మాటలు మాట్లాడి చేసినటువంటి లుచ్చాగాడు. నేను ఈరోజు కూడా చెప్తున్నాను, ఎక్కడా కాంప్రమైజ్ అవసరం లేదు. మీరు ప్రైవేట్ కేసులు వేసుకోండి, రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసులు వేసుకోండి, ఇంకా అవసరమైతే జైల్లో పెట్టుకోండి. భయపడే ప్రసక్తే లేదు. భయపడటం అనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల రక్తంలోనే లేదు.